కాలుకు దెబ్బ తగిలితే దావఖానకు పోయి మందు తెచ్చి పెట్టుకోవాలి, రెండు సూదులు వేయించుకోవాలి, గోళీలు తెచ్చుకోవాలి. కానీ దావఖానకు పోకుండా ఇంట్లోనే వండుకొని దెబ్బ తాకిన కాడ మందు పెట్టకుండా ఉంటే నొప్పి ఇంకింత ఎక్కువ అవుతుంది. మనకి ముచ్చట తెలియకపోతే మంది చెప్పేటప్పుడు అన్నా తెలుసుకోవాలి, మందు పెట్టుకోవాలి. అట్లా కాదని చెప్పినోళ్ళ చిక్కెంటికలు పట్టి కొడతానంటే ఏమవుతుంది? సెప్టిక్ అయ్యి కాలు కొట్టేసే కాడికి వస్తుంది.
ఇంటాయన కొట్టినందుకు కాదు, పక్కింటి ఆమె చూసి నవ్వినందుకు దుఃఖం వచ్చిందన్నట్టే ఉన్నది పోర్రి మన రేవంతం సార్ కథ. సర్కారు బడుల పొలగాన్లకు తిండి మంచిగా పెడతలేరని, పొలగాన్లు దావకాళ్ళ పడుతున్నారని రోజు చూస్తూనే ఉన్నాం కదా. కుర్చీలో కూర్చున్నాక రెండు నెలల సందే పొలగాన్ల పానాలు పోతున్నా ఏడాది నిండే టైంలో సార్కు కానొచ్చినట్టున్నది. పొద్దుగాలనే ఓ కాగితం రాసి బయటికి ఇడిచిండు. ఆఫీసర్లు చక్కగా పని చేయకుంటే కొలువులకెళ్ళి పీకేస్తానని పెద్ద వార్నింగే ఇచ్చిండు. పాపం ఆఫీసర్లు ఈ దెబ్బతోని గజ్జ గజ్జ వణుకుతున్నారు కావచ్చు. ఇక్కడ దాకా మంచిగానే ఉన్నది, కానీ బడులల్లా అవుతున్న ముచ్చట చూపించేటోళ్ల మీద అన్నిటికంటే ఎక్కువ గరమైతున్నాడు సారు. తిండి మంచిగా లేదని, పురుగులు వస్తున్నాయని, ఎలకలు రెండెక్కం చదివిన బియ్యం పెడుతున్నారని చూపిస్తే కేసులు పెట్టి లోపటేయిండ్రని పోలీసోళ్లకు చెప్పిండు. ఇక నేనేమన్నా తక్కువ అనుకున్నాడో ఏందో మన పొన్నం సారు ఏమంటున్నాడో చూడుండ్రి.
అక్కడ ఇక్కడ సంఘటన జరుగుతుంది, దాన్ని మనం ఏం చేయమంటే చెప్పు. ఇక్కడ ఒకటి food poison అయింది, food poison మరొకడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్లో ఏదో జరిగింది. వాళ్ళు ఏదో తెచ్చుకుని తింటే ఇద్దరు మూడు వందల అరవై మందిలో ముప్పై మందికి food poison ఎందుకు ఏదో ఇస్తున్నట్టే కదా. అందుకని చనిపోయింది, చనిపోయి మనమే చంపినట్టుగా వ్యవహారం జరిగింది.
చూసిండ్రు కదా. కానీ బడి పిల్లలను కన్న బిడ్డల లెక్క చూసుకోవాలని సీఎం సారు చెప్తున్నాడు. మరి కన్న బిడ్డల సొంటోళ్ళు దావకాన్లుంటే ఒక్క పాలన వచ్చిండ్రా సారు? జూబ్లీ హిల్స్ ఇంట్లో కూర్చొని వచ్చినోళ్లను పోయినోళ్ళందరినీ కలుస్తున్నారు. పార్టోళ్ళతోటి మీటింగులు పెడుతున్నారు గాని గూడు చెదిరిన మమ్మల్ని కలుస్తలేరు. పానాలు పోతున్నా మా బడుల దిక్కు దావకాన్ల దిక్కు వస్తలేరని పిల్లగాండ్లు మీకు ఓటేసిన కొడంగలోళ్ళు మస్తు బాధపడుతున్నారు సారు. జర ఓ పారి అటు దిక్కు పోయిరాన్రి.